శబరిమల అయ్యప్ప స్వామి మాలధారణ స్వాములకు ప్రత్యేక రైళ్ల సౌకర్యం కల్పించాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్కు మహాపాదయాత్ర గురుస్వామి శ్రీ గడప నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో పలువురు అయ్యప్ప స్వాములు వినతి పత్రం సమర్పించారు. మూడు నెలల క్రితం శబరిమలకు వెళ్లేందుకు జనవరి నెలలో ఐదో తేదీ తొమ్మిదిన వెళ్లవలసిన కోర్బా ఎక్స్ప్రెస్ కు ట్రైన్ టికెట్స్ రిజర్వేషన్ చేసుకున్న అయ్యప్ప స్వాముల ట్రైను రద్దు కావడంతో అయ్యప్ప స్వాములు ఆందోళనకు గురయ్యారు. ఈ రోజు karimnagar లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ను కలిసి అదే తేదీల్లో ప్రత్యేక రైళ్లను యథావిధిగా ఏర్పాటు చేయాలని కోరారు. తెలుగు రాష్ట్రాల నుంచి కేరళకు లక్షలాది మంది తరలి వెళ్లారని దీన్ని దృష్టిలో ఉంచుకొని రైల్వే శాఖ మంత్రితో మాట్లాడి ప్రత్యేక ట్రైన్లు వేయించాలని కోరారు. వెంటనే స్పందించిన బండి సంజయ్ తన కార్యదర్శి ఐఏఎస్ అధికారి వంశీతో మాట్లాడి శబరిమలకు వెళ్లే అయ్యప్ప స్వాములకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూసుకోవాలని అన్నారు. వెంటనే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గడప నాగరాజు గురుస్వామి, శ్రావణ్ గురుస్వామి, జమ్మికుంటకు చెందిన పలువురు గురుస్వాములు పాల్గొన్నారు.